దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఆయన సన్నిధానానికి వెళ్ళి ఆయన్ని ఘనపరుస్తూ ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉంటారో వారి కోరికని ఆయన తీరుస్తాను అంటూ ఉన్నాడు. ఈ దినమున దేవుని దాని సన్నిధానానికి వెళ్ళాల్సినటువంటి నీవు, నీ కుటుంబము ఈ దినమును ఈ సమయమును ఎలా గడుపుతున్నావు? ఏ రీతిగా వ్యర్థంగా నువ్వు దాన్ని వాడుకుంటూ ఉన్నావు? దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చి ఉన్నాడు. ఆయన సజీవుడు గనక ఈ దినమున నిన్ను నీ కుటుంబాన్ని సజీవ సంఖ్యలో ఉంచి ఉన్నాడు. ఎందుకో తెలుసా? సజీవుడైనటువంటి నీ దేవుణ్ణి నువ్వు ఆరాధించాలని, ఆయన నువ్వు గణపరచాలని, ఆయనకి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు నూట నలభై ఐదవ అధ్యాయం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. దేవుని యందు నువ్వు భయము భక్తి కలిగి ఉండి మందిరానికి నువ్వు వెళ్ళి ఆయనకి ఈ రీతిగా ఆత్మతో సత్యముతో ఆయన నీవు ఆరాధించినట్లయితే దేవుని బిడ్డలారా, అట్టి ఆరాధన ద్వారా ఆయన ఎంతగానో సంతోషించి నీకు కావలసినటువంటి నువ్వు ఏదైతే మొక్కుబడి చేస్తున్నావో, ఏదైతే మొర పెడుతున్నావో, ఏదైతే అడుగుతూ ఉన్నావో వాటన్నిటిని కూడా ఆయన నీకు ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అదే రీతిగా ఆయన దూతల్ని నీకు తోడుగా ఉంచి నిన్ను రక్షించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఈ రీతిగా నీవు ఆనందంగా ఉండాలి అంటే క్రైస్తవుడు అని పేరు పెట్టుకోవడమని కాదు దేవుని బిడ్డలారా. మేము క్రైస్తవులమని అనడమే కాదు, ఆయన యందు భయము భక్తి కలిగినటువంటి వారిగా ఉండి విశ్రాంతి దినమును ఆరాధించేటటువంటి ఈ దినమును మీరు ఆత్మతో సత్యముతో ఆరాధించే వారిగా మీరు ఉన్నప్పుడు మీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, యెహోవా వాక్యమునకు భయపడు వారలారా ఆయన మాట వినుడి. ఎంత చక్కని మాట. ఆయన సన్నిధానానికి వెళ్ళండి. ఆయన ఆత్మ గనక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మాట విని ఆయన సన్నిధానానికి వెళ్ళి ఆయన మీరు ఆరాధించినట్లయితే మీ జీవితంలో ఆయన కార్యాన్ని చూస్తారు దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన మాట్లాడుతున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచునుడో వానినే నేను దృష్టించుచున్నాను. తగ్గించుకొని దీనత్వము కలిగి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్థితిలో నీవు ఉండి దేవుని బిడ్డలారా ఆయన ఆరాధించినప్పుడు ఆయన కనుదృష్టి నీ పైన పడుతుంది. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ మొరను వింటూ ఉన్నాడు, నీ ఆరాధన అంగీకరిస్తూ ఉన్నాడు. అలాంటి స్థితిలో దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఈ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. ఆరాధన చేసేటువంటి సమయాన్ని వ్యర్థంగా మీరు వాడుకోకండి దేవుని బిడ్డలారా. దేవుని సన్నిధానానికి వెళ్ళండి, దేవుని సన్నిధానంలో ఆయన గణపరచండి, దేవుని సన్నిధానంలో ఆయన ఆరాధించండి. మీ జీవితంలో ఆయన మేలు చేస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేశంలో తనకు ఆశీర్వాదము కలుగవలెనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన ఆశీర్వదింపవలనని కోరుకొనును. దేవుని బిడ్డలారా, నీ కోరిక నీ ఎడల నెరవేరాలంటే దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు ఆయన సన్నిధానానికి వెళ్ళి కుటుంబ సమేతంగా ఆరాధించినట్లయితే నమ్మదగిన నీ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.